Global star Ram Charan, Janhvi Kapoor, Buchibabu, AR Rahman ఇలా భారీ క్యాస్టింగ్తో RC16 movie రాబోతోంది. బుచ్చిబాబు ఈ చిత్రాన్ని పాన్ ఇండియా వైడ్గా ప్లాన్ చేశారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీలో కన్నడ శివన్న కూడా నటించబోతున్నారు. ఇక ఈ మూవీ కోసం మ్యూజికల్ సెన్సేషన్ మాంత్రికుడు ఏఆర్ రెహమాన్ రంగంలోకి దిగుతున్నారు. ఆల్రెడీ మ్యూజిక్ సెట్టింగ్స్ అయ్యాయని, 2 పాటలు కూడా కంపోజ్ చేశారన్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ మూవీకి అధికారికంగా ప్రారంభించారు. బుధవారం ఉదయం ఘనంగా పూజా కార్యక్రమాలు జరిగిన విషయం తెలిసిందే. ఈ పూజా కార్యక్రమానికి శంకర్ గెస్ట్గా వచ్చారు. ఇక చిరంజీవి గారు తన స్టైల్లో ఎంట్రీ ఇచ్చారు. ఈ వేడుకల్లో అల్లు అరవింద్ కూడా మెరిశాడు. జాన్వీ కపూర్, రామ్ చరణ్ ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయి. ఈ జంటను చూసి అంతా ఫిదా అవుతున్నారు. ఆఫ్ స్క్రీన్లోనే ఈ జంట అంటే తెరపై ఇంకెలా ఉంటుందో అని ఫ్యాన్స్ ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారట. ఇక ఈ పూజా కార్యక్రమాల్లో ఏఆర్ రెహమాన్, రామ్ చరణ్, జాన్వీ కపూర్లు మాట్లాడిన విజువల్స్ కూడా బాగానే హైలైట్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ ఫంక్షన్స్కి వచ్చిన megastar chiranjeevi గారు సుకుమార్ల గురించి ఒక విషయం లీక్ అయిందట తాజాగా. అదేంటంటే చిరంజీవి గారు మరియు డైరెక్టర్ sukumar కలయికలో ఒక సినిమా ఫిక్స్ అయిందని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం తన 156 సినిమా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. విశ్వంబర మూవీ దీనికి టైటిల్గా ప్రకటించారు. ఇకపోతే ఈ సినిమాకి డైరెక్టర్గా వశిష్ఠ వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. ఈ సినిమా వచ్చే ఏడాది జనవరి 10న సంక్రాంతికి గ్రాండ్ లెవెల్లో పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.